జడ్డింగ్ అన్నవరంలో వీరభద్రియ కులానికి చెందినటువంటి పూజారిని నేను. అయితే పూజలు చేస్తూ చేస్తూ నా జీవితాన్ని వాటికి సమర్పించాను. దేవుడు అంటే ఎవరో నాకు తెలియదు. నా ఇచ్చలవిడి జీవితాన్ని జీవిస్తున్నాను. పూజారిని అయినప్పటికీ సినిమాలు చూసేటువంటి వాడిని, యవనస్తులతో భయంకరంగా జీవించేటువంటి వాడిని. చదువుకున్న ఆ సందర్భాల్లో కూడా నా స్నేహితులతో అనేక చోట్లకు వెళ్ళి అనేక విధాలమైనటువంటి పాపం చేసేటువంటి వాడిని నేను. అయితే నా జీవితం పూర్తిగా అనేకమైనటువంటి పాపాలకి బానిస అయిపోయింది. నా బానిసత్వం నుండి, నా పాపము నుండి నేను నమ్మేటటువంటి దేవీ దేవతలని పడేవారు, నేను వాటికి మొక్కేవాడిని. నన్ను విడిపించండి పాపము నుండి లేదా ఈ యొక్క వ్యసనాల నుండి నన్ను విడిపించమని వాటికి నేను సాగిల పడేటువంటి వాడిని. ఒకనాడు ఏం జరిగిందంటే పూర్తిగా నా జీవితం వ్యర్థం అనుకొని చనిపోవడానికి సిద్ధపడ్డాను. చనిపోవడానికి సిద్ధపడి నేను వెళ్తూ వెళ్తూ ఒక చీకట స్థలంలో ఆ ప్రదేశానికి వెళ్ళి అక్కడ కూర్చున్నాను. చీకట్లో ఏడుస్తున్నాను. ఇంకా నా జీవితాన్ని అంతం చేసేద్దాం, నేను నమ్మేటంటివి నాకు సహాయం చేయలేదు, ఇంక నా జీవితం ఎందుకు అని బాధకి లోనైపోతున్నాను. మాకు అప్పుడు మూడు లక్షలు అప్పు ఉండేది. నా జీవితం అంతం చేసుకుందామన్నప్పుడు ఒక స్వరం నాకు వినిపిస్తూ ఉంది, నీకు సహాయం చేయువాడును నేనే అని స్వరం నాకు వినిపించింది. ఆ స్వరం ఎవరో నాకు తెలియలేదు అప్పుడు. అయితే కొన్ని రోజుల తర్వాత ఉండగా ఒక దైవజనుడు నా దగ్గరకు వచ్చి ప్రేమ స్వరూపి మినిస్ట్రీ వారి ఈ పుస్తకాన్ని నాకు ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఈ స్తుతులు చెల్లించండి, మీ జీవితం మారుతుంది అన్నాడు. తెల్లవారుజాము నాలుగు గంటలకు లేచి ప్రార్థించడం మొదలుపెట్టాను. వంద స్తుతులు చెల్లించాను దేవునికి. అయితే తర్వాత నాడు నేను దేవుడు నమ్ముకున్నవాడిని, మా ఫ్యామిలీ అందరూ నన్ను వదిలేశారు, వెలివేశారు. నువ్వు మా కులంలో ఉండడానికి వీలేదని వెలివేశారు నన్ను. అయితే రోజు ఇవే చెల్లించేవాడిని నా దేవునికి. చెల్లించేటప్పుడు నా ప్రభు ఈ స్తుతులు విన్నాడు. ఒక సంబంధం నాకు వచ్చి ఆ పెళ్లి సంబంధికులు అన్నారు, మన క్యాస్ట్లోను మన కులంలోను దేవుడు నమ్ముకున్న వంటి వ్యక్తి లేడు, నువ్వు మాకు కనిపించావని ఆ త్రీ ల్యాక్స్ వారే ఉచితంగా ఇచ్చి ఆ బంధకాల్లోంచి నన్ను విడిపించారు. వాళ్ళు నాకు ఒక గృహాన్ని కట్టించారు, చక్కని సంబంధాన్ని ఇచ్చారు, అనేక బండి కొనిచ్చారు, ఇలా అనేకమైనటువంటి లోక సంబంధం అన్ని ఇచ్చారు. ఇలా నా జీవితాన్ని ఒక ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్ళి నన్ను ఎవరైతే ద్వేషించారో వాళ్ళందరూ నా దగ్గరకు వచ్చి తింటున్నారు. అంత గొప్ప ఘనత తీసుకొచ్చింది ఈ ప్రేమ స్వరూపి వారి ఈ స్తుతుల పుస్తకం మాత్రమే.